పెట్టుబడులు, ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకున్నారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. పెట్టుబడుల పేరుతో మోసం చేసిన కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు ప్రధాన నిందితుడు షోయబ్ అకౌంట్లో 4.5 కోట్లను గుర్తించి ఫ్రీజ్ చేశారు. వందల మంది అమాయకులను మోసం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు రబ్బర్ స్టాంపులు, క్రెడిట్, డెబిట్ కార్డులు, బ్యాంక్ ఖాతాల చెక్ బుక్లను స్వాధీనం చేసుకున్నారు. ఉద్యోగాలిప్పిస్తామని మోసం చేసిన మరో వ్యక్తిని అరెస్ట్ చేశారు. Ericsson Global India Private Limited కంపెనీలో సీనియర్ ఎంప్లాయీని అని చెప్పాడు నిందితుడు సీతయ్య. బిజినెస్ ఇంటెలిజెన్స్ అనలిస్ట్గా బ్యాక్ డోర్లో జాబ్ ఇప్పిస్తానని చెప్పి 2.5 లక్షల బాధితుడు పవన్ నుంచి తీసుకున్నాడు. చివరికి అది ఫేక్ లెటర్ అని తెలిసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు.
మీకు ప్రాఫిట్స్ వస్తాయి, జాబ్లో టాస్కులు చేస్తే మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఇన్నోసెంట్ విక్టిమ్స్ని టెలిగ్రామ్ ద్వారా అట్లాగే వాట్సాప్ ద్వారా ల్యూర్ చేసి డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చి ఇనీషియల్గా కొంత అమౌంట్ బోనస్ అని చెప్పేసి ఇచ్చినప్పుడు మోటివేట్ అవుతున్నారు ఈ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో. సో వాళ్ళని అట్లా మోటివేట్ చేసి ఇంకా ఇంకా ఇన్వెస్ట్ చేసి నెగిటివ్ బ్యాలెన్స్లోకి వెళ్ళింది, మీరు ఇంకా అది తీసుకోవాలి అని అంటే ఇంకా ఇన్వెస్ట్ చేయాలి అనేసి చేస్తున్నారు అనమాట. వీళ్ళని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అబ్దుల్లా ఫారూక్ జుంజునియా దగ్గర మనము సీజర్స్ చేసాం కొన్ని. టోటల్గా మనకు చూసినట్లయితే అన్ని బ్యాంక్స్, వేరియస్ బ్యాంక్స్ కలిపి 63 చెక్ బుక్స్ మనం వీళ్ళ దగ్గర నుంచి. ఒక ఫ్రెండ్ నుంచి ఒక కాల్ వచ్చింది, ఒక ఎంఎన్సీలో మంచి జాబ్ ఆపర్చునిటీ ఉంది, దానిలో సీతయ్య అని చెప్పేసి అతను ప్రొవైడ్ చేస్తారు అని చెప్పేసి ఒక కాల్ వచ్చిందనమాట. ఇది యాక్చువల్గా ఈ సీతయ్య అనే అతను బ్లాబ్లా అని కార్ పూలింగ్ అప్లికేషన్ ఒకటి ఉంది, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ కార్ పూలింగ్ అప్లికేషన్లో షేరింగ్ జర్నీ చేస్తున్నప్పుడు ఈ విక్టిమ్కి పరిచయం అవుతాడు అనమాట. పరిచయం అయ్యి ఇట్లా నేను పార్ట్ జాబ్స్ ఇట్లాగా బ్యాక్ డోర్ ఎంట్రీ ద్వారా జాబ్స్ ప్రొవైడ్ చేస్తాము, ఎంఎన్సీస్లో నాకు చాలా కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ విక్టిమ్కి నమ్మించి వీళ్ళకి కాల్ చేసి ఇలా బ్యాక్ డోర్ ఎంట్రీలో జాబ్ ఇప్పించాలి అని అంటే ఒక 2,50,000 మీరు పే చేయాలి అని చెప్పేసి ఇతని దగ్గర నుంచి ఈ డబ్బులు తీసుకొని ఇతనికి అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఎరిక్సన్ అనే కంపెనీ అనమాట. ఎరిక్సన్ అనే మల్టీనేషనల్.